బ్రేకింగ్ చూస్తున్నాము. అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరంలో లంక గ్రామాలను వరద ముంచెత్తింది. మృతదేహాలను చేతులపై ఎత్తుకొని గోదావరి నది పాయ దాటుతున్నారు బంధువులు. కత్తులవారిపేటకు చెందిన మట్ట లక్ష్మి అనే ఆమె అనారోగ్యంతో మృతి చెందింది. కత్తులవారిపేట నుంచి జిల్లేడు లంకలో ఉన్న శ్మశాన వాటికకు తీసుకెళ్లేందుకు గోదావరి నది పాయలో దిగి శవాన్ని మోసుకెళ్లారు బంధువులు. గోదావరి వరద మరోసారి లంక గ్రామాలను ముంచెత్తడంతో నది పాయ మునిగిపోయింది. దీంతో చేతులు పైకెత్తి పీకలలోతు నీటిలో శవాన్ని బంధువులు శ్మశాన వాటికకు తరలించారు. కోనసీమ జిల్లాలో వరద ఉధృతిని ఈ దృశ్యం కళ్ళకడుతోంది. గోదావరి నది పాయ దాటి అవతలకు తీసుకెళ్లి అంత్యక్రియలు నిర్వహించారు బంధువులు. వరదల సమయంలో ఎవరైనా చనిపోతే తమకు ఇవే కష్టాలంటున్నారు లంక గ్రామాల ప్రజలు. మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ సత్య అందిస్తారు. సత్య,
ప్రస్తుతం అంటే ధవళేశ్వరం బ్యారేజ్ వద్ద మొదటి ప్రమాద హెచ్చరిక విత్డ్రా చేసుకున్నప్పటికీ దిగువకి లక్షల క్యూసెక్లు వెళ్తున్న నేపథ్యంలో లంక గ్రామ ప్రజలు ఈ రకంగా ఇప్పుడు మనం విజువల్స్ లో చూస్తున్నట్లు అంటే చావు వచ్చినప్పటికీ కూడా లంక గ్రామ ప్రజల ఆవేదన అంతా కూడా వర్ణనాతీతం అని చెప్పుకోవాలి. ఇది పి గన్నవరానికి సంబంధించినటువంటి ఒక మహిళ చనిపోవడంతో ఆ నియోజకవర్గానికి సంబంధించి కత్తులవారిపేట దగ్గర ఆ డెడ్ బాడీని తీసుకెళ్లేందుకు చాలా ఇబ్బందులు పడ్డారు. చేలగట్ల ద్వారా కొబ్బరి తోటల్లోంచి ఆ వరద నీటిలోంచి అంటే చివరి వరకు చూశారు. ఒకవేళ వర్షం తగ్గుతుంది, వరద ప్రవాహం తగ్గుతుంది అనుకున్నారు. కానీ వేరే మార్గం లేక శ్మశానికి వాటికి వెళ్ళడానికి వేరే మార్గం లేక ఆ గోదావరి లంక గ్రామాలకు సంబంధించిన పీకల్లోతు నీటిలోంచే ఆ శవపేటికని మోసుకుంటూ వెళ్ళినటువంటి దృశ్యాలు ఒక హృదయ విదారకంగా ఉంటాయి. ఎందుకంటే లంక గ్రామంలో వరదలు వచ్చే సమయాల్లో ఇలాంటి కనుక మృత్యువాత ఎవరైనా పడితే ఇదే రకంగా ఉంటుంది. గతంలో కూడా అయినవెల్లి ఎదిరిబిడియం కాజువే మునిగిపోవడంతో ఎవరైనా మృత్యువాత పడితే కనుక రోడ్ల పక్కనే ఆ అక్కడే ఖననం చేసేవారు. అలాంటి దృశ్యాలు చాలా ఆవేదన కలిగిస్తూ ఉంటాయి. దానికి నిదర్శనం ఇప్పుడు మన విజువల్స్ లో చూస్తున్నటువంటి ఈ ఈ ఘటన అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఎన్నో ఏళ్లగా వీళ్ళకి సంబంధించినటువంటి వంతెనలు కానివచ్చు, కాజ్వేలు కానివచ్చు, ఆ లోతట్టు ప్రాంతాలకు సంబంధించినటువంటి బ్రిడ్జ్ల నిర్మాణం లేక ఈ రకంగా వాళ్ళు చనిపోయేటప్పుడు మృత్యువాత పడినప్పుడు ఆ శ్మశాన వాటికి తీసుకెళ్ళినప్పుడు ఇలాంటి ఘటనలు చూస్తాం. అంటే ఆసుపత్రికి వెళ్లాల్సినప్పటికీ కూడా ఇదే పరిస్థితులు ఉంటాయి. చాలా చోట్ల కాజ్వేలు మునిగిపోవడంతో పెద్ద ఆసుపత్రికి వెళ్ళాలంటే చాలా ఇబ్బందులు పడుతుంటారు.
రైట్
అదే పరిస్థితి ఇక్కడ నెలకొంది. ఇప్పటికైనా అధికారులు ఇలాంటి ఘటనలకు సంబంధించి పునరావృతం కాకుండా ఏదైనా తాత్కాలిక చర్యలు చేపడితే బాగుంటుందని కోరుకుంటున్నారు స్థానికులు.
రైట్ సత్య, చూస్తున్నారుగా అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరంలో లంక గ్రామాలను వరద ముంచెత్తింది. దీంతో మృతదేహాలను చేతులపై ఎత్తుకుని గోదావరి నది పాయదాటారు బంధువులు. కత్తులవారిపేటకు చెందిన మట్టా లక్ష్మి అనే ఆమె అనారోగ్యంతో మృతి చెందింది. కత్తులవారిపేట నుంచి జిల్లేడు లంకలో ఉన్న శ్మశాన వాటికకు తీసుకెళ్లేందుకు గోదావరి నది పాయలో దిగి ఆ శవాన్ని మోసుకెళ్లారు బంధువులు. గోదావరి వరద మరోసారి లంక గ్రామాలను ముంచెత్తడంతో నది పాయ ఉధృతి మునిగింది. కోనసీమ జిల్లాలో వరద ఉధృతిని ఈ దృశ్యం కళ్లకు కడుతోంది. గోదావరి నది పాయ దాటి అవతలకు తీసుకెళ్లి అంత్యక్రియలు నిర్వహించారు బంధువులు. వరదల సమయంలో ఎవరైనా చనిపోతే తమకివే కష్టాలు అంటున్నారు లంక గ్రామాల ప్రజలు.